టిడిపి యువనేత పెందుర్తి అభిరామ్ సారథ్యంలో ఘనంగా లోకేష్ పుట్టినరోజు వేడుకలు వందలాది మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు పెన్నులు పంపిణీ రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు గురువారం రాజానగర్ నియోజకవర్గంలో నిర్వహించారు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్ తాన్యుడు టీడీపీ యువనేత పెందుర్తి అభిరామ్ సారథ్యంలో నియోజకవర్గంలో జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు ముందుగా స్థానిక కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అభిరామ్ ప్రత్యేక పూజలు జరిపారు రాష్ట మంత్రి లోకేష్ నిండు నూరేళ్లు మరిన్ని ఉన్నత పూజలు అనంతరం నిడిగట్ల గాడాల మదరపూడి దివాన్ చెరువు గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నోట్ బుక్లు పెన్లు అభిరాం పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోకేష్ పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పెన్నులు పంపిణీ చేయడంతో ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు కార్పొరేట్ విద్యాలయాలు దీటుగా ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యార్థులకు కూడా ఉత్తమ ర్యాంకులు సాధిస్తున్నారని అభిరామ్ పేర్కొన్నారు ఐటీ శాఖ విద్యాశాఖ గ్రామీణ అభివృద్ధి శాఖ అభివృద్ధికి లోకేష్ ఎనలేని కృషి చేస్తున్నారని ఆయన అనుచరులుగా తమ వంతు తోడ్పాటును అందిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు అన్న లోకేష్ జీవితాంతం ఆయన వెంటే నడుస్తామని అభిరామ్ స్పష్టం చేశారు ఈ కార్యక్రమం టీడీపీ సీనియర్ నాయకులు శెట్టి శ్రీనివాస్ మింగి లక్ష్మీనారాయణ కట్టా సత్యబాబు పెండెకూట శివ రమేష్ తిరుమల నాదుని సూరిబాబు అడ్డాల సత్యబాబు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్ర ఐటీ శాఖ మరియు విద్యాశాఖ తెలుగుదేశం పార్టీ యువకులం ప్రతిసారి మా యువకులందరికీ ఒక ఆదర్శవంతమైన నాయకులు మా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వివిధ గ్రామాలలోని ప్రభుత్వ పాఠశాలల్లో సార్ పుట్టినరోజు సందర్భంగా పుస్తకాలు పెన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి అదేవిధంగా ఈరోజు మధుపూర్ గ్రామంలో అందరూ కూడా చాలా ఆనందంగా పిల్లలందరూ కూడా కొత్త లోకేష్ గారి నాయకత్వంలో స్కూల్స్కి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తారని అదేవిధంగా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని అందరు విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలని ముందు ముందు వాళ్ళ విద్య కోసం అవసరమైన అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ మంత్రి గారి దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ వెళ్ళి ఖచ్చితంగా నియోజకవర్గం అగ్రస్థానంలో నిలబడుతుందని విద్యాశాఖలో ఇది మా తరఫున లోకేష్ గారికి మేము భవిష్యత్తులో నెంబర్ వన్ నియోజకవర్గం ఫర్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా తయారవడంలో ఆయన కృషి అంత ఉంటుందో మనందరూ కూడా ఇక్కడ అదేవిధంగా స్టాఫ్ అందరూ కూడా సహకరించడం ఈ విధంగా ఈరోజు లోకేష్ గారు పుట్టినరోజు విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది భవిష్యత్తులో కూడా మా నాయకులు ఇలాంటి ఎన్నో జన్మదినాలు చాలా ఘనంగా మరిన్ని ఉన్నతమైన పదవులు భవిష్యత్తులో ఆయన పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అడుగుజాడలో నడుస్తున్నందుకు మేము ఆయన శిష్యులుగా గర్వంగా ఈరోజు లోకేష్ గారి శిష్యులు అని ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎటువంటి కరప్షన్ లేకుండా ముందుకు తీసుకెళ్తూ ఎటువంటి ఒత్తిళ్ళు ముఖ్యంగా ఎవరికి ఒత్తిళ్ళు కూడా లేవు ఆయన విద్యాశాఖ మంత్రి అయ్యాక మీరు పోలిస్తే గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న గత ప్రభుత్వం కన్నా ఆయన చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఇంకా భవిష్యత్తులో వీళ్ళందరికీ మంచి బెనిఫిట్స్ చేస్తారని మనసు ఫోర్త కోరుకుంటూ సెలవు ఇస్తారు